Hi, welcome to our channel Nandu Ritu. ఈరోజు వీడియో వచ్చేసి సాంబ్రాణి పొగ పిల్లలకి ఎలా వేయాలి. నార్మల్గా సాంబ్రాణి పొగ పిల్లలకు తలస్నానం చేయగానే లేక నార్మల్ స్నానం చేయగానే వేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అండ్ పిల్లలకి జుట్టు అనేది చాలామందికి చాలా తిక్కుగా ఉంటుంది. సో హెయిర్ అనేది డ్రై అవ్వదు. అలాంటప్పుడు ఈ సాంబ్రాణి పొగ వేస్తే త్వరగా డ్రై అయ్యి కోల్డ్ అనేది అవ్వకుండా ఉంటుంది. కాబట్టి నార్మల్గా పుట్టిన పిల్లలకి సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటారు. ఒక 6 మంత్స్ దాకా ఇది డైలీ కంటిన్యూ చేస్తూ ఉంటారు. నార్మల్గా ఇప్పుడు ఏమైపోతుందంటే డాక్టర్స్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు, సాంబ్రాణి పొగ వేయకండి, ఆ పొగ లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి, అంటే కెమికల్స్ ఉంటాయి కదా సాంబ్రాణిలో, అందువల్ల. కాకపోతే మనం వీక్లీ వన్స్ వేసుకోవడం చాలా మంచిది. సో సాంబ్రాణి పొగ వేయడానికి ఏమేమి కావాలి? నార్మల్గా బొగ్గులు కావాలి కదా. సో అవి న్యాచురల్గా బొగ్గులు చాలామందికి అవైలబుల్ ఉండవు సిటీస్లో ఉన్న వాళ్ళకి. సో వాళ్ళు పల్లె నుండి తెప్పించుకోవచ్చు, లేకపోతే బయట ఐరన్ చేస్తూ ఉంటారు, ఇస్త్రీ చేసే వాళ్ళ దగ్గర మనం కొనుక్కోవచ్చు, లేదా హోల్సేల్ ఇప్పుడు ఎక్కడ చూసినా షాప్స్లో అవైలబుల్ ఉంటాయి. దొరకదంటూ ఏమీ లేదు. అవి కూడా దొరకకపోతే మనకి నార్మల్గా ధూపం కప్స్ వస్తాయి కదా బ్లాక్, సో అవి కూడా మనం ఆన్లైన్లో దొరుకుతాయి. విత్ సాంబ్రాణి ఉంటుంది, ధూపం కప్పు విత్ సాంబ్రాణి వస్తుంది. సో అలా కూడా వేసుకోవచ్చు, బట్ అవన్నీ వేస్ట్. సో న్యాచురల్గా మనం బొగ్గులతో వేస్తేనే చాలా బాగుంటుంది. సో మీరు బొగ్గులతో వేయడానికి ట్రై చేయండి. సో ఎలా వేయాలి, ఓకే మనం అయితే చూసేద్దాం రండి.
ఇప్పుడు ఇలాంటి ఒక జల్లి తీసేసుకొని ఇందులోకి కావాల్సిన బొగ్గులు అయితే వేసేసుకోండి. ఓకేనా? స్టవ్ ఆన్ చేసి ఈ జల్లి అనేది స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా మనం చేసుకోవాలి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత జల్లిని మనం తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఏదైనా నైఫ్ తీసుకొని ఆ బొగ్గులు అనేది మనం తిప్పుతూ ఉండాలి. కాబట్టి అన్ని బొగ్గులు బాగా కాలిపోతాయి. ఇలా బొగ్గులతో వేయడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా దొరుకుతాయి. ఓకేనా? దొరకలేదు అని చెప్పేసి అలానే ఉండకండి, దొరుకుతాయి కాబట్టి ఇలా బొగ్గులే తెచ్చి వేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఇలా ఎర్రగా అయ్యే వరకు మనమైతే బొగ్గుల్ని వేడి చేసేయాలి. తర్వాత ఇలా ఒక కప్పులోకి వెల్లుల్లి పొట్టు, రోజు మనం వంట చేసుకునేటప్పుడు వెల్లుల్లికి పొట్టు తీసుకుంటాం, అది ఒక పక్కన కవర్లో పెట్టేసుకోండి, యూజ్ అవుతుంది. తర్వాత సాంబ్రాణి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని మనం ఆ బొగ్గులు వేడి చేసుకున్న, బాగా వేడి చేసుకున్న జల్లిలో వేడి చేసుకున్న బొగ్గులోకి వేస్తే ఇలా పొగ అనేది వస్తుందన్నమాట. చూసారా? ఇలా మనం పాపని ఇలా బేబీస్ మనం ఇలా ఆ పొగ మీద పెట్టి ఇలా ఊపుతూ ఉన్నాం అనుకోండి, మొత్తం బాడీ అంతా ఆ సాంబ్రాణి పొగ అనేది పడుతుంది. తర్వాత మనం ఇలా ఇలా చేతితో ఇలా పట్టుకొని మనం హెడ్ కూడా మళ్ళీ సపరేట్గా పెడితే చాలా మంచిది. చూసారా? ఇలా నేను చూపించిన విధంగా ఇలా పొగ అనేది మనం హెడ్కి, ఫేస్కి మళ్ళీ సపరేట్గా పెడితే చాలా బాగుంటుంది. నెగటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. పిల్లలు కూడా చాలా ఫ్రీగా ఉంటారు. ఓకేనా? సో మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇలా సాంబ్రాణి పొగ అనేది వేసుకోండి. తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి మీరు ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకైతే హెల్ప్ అవ్వండి. అలాగే మీరు ఇక్కడ చూడండి, జోలు కింద కూడా మీరు పెట్టేయచ్చు. క్రెడిల్ వేసుకున్న దాని కింద కూడా మీరు ఇలా ఆ సాంబ్రాణి పొగనైతే ఇలా పెట్టారనుకో చాలా మంచిది. క్రిమి కీటకాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి సాంబ్రాణి పొగ వేయడం మాత్రం మానేయకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please to subscribe, share and like. Thank you all. Bye bye, take care.